నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. రాష్ట్రంలో ఇప్పుడు హాట్ టాపిక్ ఏదైనా ఉందంటే అది ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ. ఒకవైపు వరుస నోటీసులు, మరోవైపు భారీగా పోలీసుల మోహరింపులు. నోటీసులు అందగానే పరుగు పరుగున వచ్చి విచారణకు హాజరైన గులాబీ నేతలు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లోనే విచారణ జరపండి అన్న కేసీఆర్ ఎందుకు ఒక మెట్టు దిగి హైదరాబాద్ వచ్చారు? రేవంత్ దూకుడుకి భయపడ్డా? పోలీసు యాక్షన్కి వెనుకడుగేసింది. మరోవైపు రాష్ట్రంలో నలుమూలల క్యాడర్ని ఎందుకు మోహరించినట్టు గులాబీ బాస్? భయపడ్డాడు అనుకోవచ్చా? ముందు ఆలోచన. బీఆర్ఎస్ నిరసనలకు కాంగ్రెస్ ఎందుకు ఉలికి పడుతుంది? అధికారంలో ఉండి కూడా ప్రతిపక్ష నిరసనలకు బెదురుతోందా? నిన్న మొన్నటి కంటే భారీగా రేవంత్ ఇంటి ముందు భద్రత ఎందుకు పెంచారు? కేసీఆర్ భయపడ్డా? రేవంత్ రెడ్డి భయపడ్డా? మాట్లాడుకుందాం ఇవాళ. Welcome to PSTV, Praveen Sunkari. అయితే sit నోటీసులు పంపంగానే Harish Rao రాత్రి 9 గంటలకు నోటీసులు అందితే తెల్లారి వరకల్లా సిద్దిపేట నుంచి హైదరాబాద్కు వచ్చి విచారణకు హాజరైండు. KTR కూడా రాత్రికి రాత్రే నోటీసులు అందుకున్నా కూడా పొద్దున్నే విచారణకు హాజరైండు. అటు సంతోష్ రావు కూడా విచారణకు హాజరైండు. ఈ ముగ్గురు విచారణ పూర్తయింది. కేసీఆర్ కూడా నోటీసులు అందిస్తే లేదు లేదు, మరి నేను నా వయసు రీత్యా మున్సిపల్ ఎన్నికల్లో ఉన్న బిజీ రీత్యా మీరు ఎర్రవల్లి నా ఫామ్ హౌస్ లో అక్కడ నా నివాసం, అక్కడికి వచ్చి విచారణ జరపండి అని చెప్పేసి sit అధికారులకు బదులు ఇచ్చిండు. అండ్ వెంటనే కాదు, నాకు కొంచెం టైం కావాలని చెప్పిండు. కానీ sit అధికారులు మాత్రం ససేమిరా అన్నారు, ఒప్పుకోలేదు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో విచారణ జరిపేందుకు మీ అఫిడవిట్ లో, మీ ఎన్నికల అఫిడవిట్ లో మీ అడ్రస్ నందినగర్ అని ఉంది, మీరు నందినగర్కే రండి, అక్కడనే విచారణ జరుపుతా అని చెప్పేసి నందినగర్ నివాసానికి ఎవరు లేని సమయంలో గోడకు నోటీసులు అంటించి పోయారు. మరి ఇప్పుడు ఏం జరిగింది? హైదరాబాద్ రావాల్సిందని చెప్పేసి sit అధికారులు పట్టుబట్టిరు. అంటే కేసీఆర్ ని విచారణ పేరిట ఫామ్ హౌస్ లోంచి బయటకు రప్పించాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ప్లాన్ చేసిండా, ఆయన ఆదేశాల మేరకే సిట్ వ్యవహరించిందా అనే డౌట్స్ అయితే ఇప్పుడు వస్తున్నాయి. ఒకవేళ కేసీఆర్ హైదరాబాద్ లోని నందినా నివాసానికి వచ్చి విచారణకు హాజరైతే పరిస్థితి ఎట్లుంటది, అసలు కేసీఆర్ ఆరోగ్య పరిస్థితి ఏంటి, ఆయన యాక్టివ్గా ఉన్నాడా, ఎట్లా ఉన్నాడు అని తెలుసుకోవడానికి కేసీఆర్ ను కదిలిస్తే గులాబీ క్యాడరు ఎట్లా రియాక్ట్ అవుతుంది అని అంచనా వేసేందుకు, గులాబీ క్యాడరు యాక్టివ్గా ఉందా లేదా తెలుసుకునేందుకు రేవంత్ రెడ్డి ప్లాన్ చేసింది అనేది ఇప్పుడు జరుగుతున్న చర్చ. అయితే ఇక్కడ ఎవరికి అంతు చిక్కని ఒక సస్పెన్స్ ఏంటంటే, అపర చాణక్యుడు, రాజకీయ వ్యూహాలు, చాణక్య చతురతకు కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పుకునే కేసీఆర్ ఒక అడుగు వెనక్కి ఎందుకు తగ్గిండు, ఒక మెట్టు దిగి హైదరాబాద్కి ఎందుకు విచారణకు హాజరయ్యిండు, దీని వెనకాల ఏదైనా ఎత్తుగడ ఉందా, లేకపోతే కేసీఆర్ తగ్గిండా, భయపడ్డా అనేది ఇప్పుడు నెటిజనులు కావచ్చు, రాజకీయ పార్టీలో కావచ్చు, ప్రజలు కావచ్చు మాట్లాడుకుంటున్నారు. కేసీఆర్ మొండిపట్టు ఇచ్చిపెట్టిండా అని చెప్పేసి. అయితే ఇక్కడ ఇంకో ప్రశ్న ఉన్నది, అసలు కేసీఆర్ రేవంత్ రెడ్డి ఇద్దరిలో ఎవరు భయపడ్డారు? కేసీఆర్ ఎత్తుగడలకు, బీఆర్ఎస్ దూకుడికి రేవంత్ రెడ్డి భయపడ్డా, లేకపోతే రేవంత్ రెడ్డి నిర్ణయాలకు, రేవంత్ రెడ్డి చేస్తున్న ప్లాన్లకి, రేవంత్ రెడ్డి ఎత్తుగడకి చంద్రబాబుతో కలిసి మోడీ సహకారం తీసుకొని రాష్ట్రంలో ఏమైనా చేయబోతున్నాడని చెప్పేసి కేసీఆర్ భయపడ్డా? రేవంత్ రెడ్డి దూకుడికి, రేవంత్ రెడ్డికి ప్రధానమంత్రి మోడీ అందిస్తున్న సహకారం దృష్టిలో ఉంచుకొని కేసీఆర్ తగ్గిండా లేకపోతే భయపడ్డా అనేది ఒక ప్రశ్న. ఎలాంటి కేసులకు, విచారణకు, అరెస్టులకు భయపడని కేసీఆర్ తన పార్టీ క్యాడర్ మొత్తాన్ని రోడ్లపైకి రమ్మని చెప్పేసి ఎందుకు పిలుపునిచ్చిండు? ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ సందర్భంగా క్యాడర్ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు చేపట్టాలి, నిరసనలకు దిగాలని చెప్పేసి ఎందుకు పిలుపునిచ్చినట్టు? తనపై ఈగ వాలితే పరిస్థితి వేరేలా ఉంటుందని రేవంత్ రెడ్డి సర్కారుకి హెచ్చరిక జారీ చేసేందుక, లేక అగ్రెసివ్ క్యాడర్ బలంతో విచారణ, ఆ తదుపరి తీసుకుపోయే చర్యల నుంచి తప్పించుకునేందుకు ప్లాన్ చేసిండా కేసీఆర్? అసలు ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ తప్పు లేకపోతే విచారణకు హాజరైతే ఇంత పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ఎందుకు నిరసనలకు దిగింది అని కాంగ్రెస్ నేతలు ప్రశ్నిస్తున్నారు. మొత్తంగా రేవంత్ దూకుడికి కేసీఆర్ భయపడ్డా అనేది ఒక ప్రశ్న. ఇక ఇది ఇట్లా ఉంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాలపై ప్రశ్నిస్తూ ప్రజలకు దగ్గరవుతున్న బీఆర్ఎస్ దూకుడికి కళ్ళెం వేసేందుకు రేవంత్ రెడ్డి ప్లాన్ చేసిండా, లేక బయటపడుతున్న స్కామ్లు కావచ్చు, తన పదవికి బయటపడుతున్న స్కామ్ల వల్ల, బీఆర్ఎస్ దూకుడు వల్ల తన పదవికి ప్రమాదం అని చెప్పేసి భయపడ్డా, కొత్త ఎత్తుగడ ప్లే చేసిందా అనేది మరో ఇంట్రెస్టింగ్ ప్రశ్న చర్చ జరుగుతుంది. అయితే సిట్ విచారణకు కేసీఆర్ హాజరవుతున్నారు. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ క్యాడరు నిరసనలకు దిగాలి. ఇది తెలంగాణ ఆత్మగౌరవానికి సంబంధించిన ప్రశ్న. కేసీఆర్ కు నోటీసులు అంటే తెలంగాణకు నోటీసులు ఇచ్చినట్టే, తెలంగాణ ఆత్మగౌరవానికి నోటీసులు ఇచ్చినట్టే, కేసీఆర్ ను ప్రశ్నిస్తే తెలంగాణ ఆత్మగౌరవాన్ని ప్రశ్నించినట్టే అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నిరసనలకు పిలుపునిచ్చింది. పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఒక్కసారిగా బీఆర్ఎస్ క్యాడర్ అంతా కూడా యాక్టివ్ అయిపోయి రోడ్ల మీదకి వచ్చారు, దిష్టి బొమ్మలు తగలబెట్టిరు, రాస్తారోకోలు చేసిరు, నిరసనలు చేసిరు, బైక్ ర్యాలీలు, భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టిరు ఒకవైపు మినిస్టర్ క్వార్టర్స్ కి సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముట్టడికి కూడా బీఆర్ఎస్వి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యే కావచ్చు కొంత ప్రయత్నం చేసిర్రు. దాన్ని భారీగా పోలీసులను మోహరించి ప్రభుత్వం అడ్డుకునే ప్రయత్నం చేసింది. అయితే ఈ సందర్భంలో హోంమంత్రి బాధ్యతలు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, హోంశాఖను తన దగ్గర పెట్టుకున్న రేవంత్ రెడ్డి దావోస్ పర్యటనలో ఉన్నప్పటికీ కూడా కేసీఆర్ విచారణకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటా ఉన్నాడు. అప్డేట్స్ తెలుసుకుని అక్కడ ఏం జరుగుతుంది, బీఆర్ఎస్ మూవ్మెంట్స్ ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి ఎప్పటికప్పుడు క్షణక్షణం ఒక టెన్షన్ వాతావరణంతో ఆయన అప్డేట్స్ తీసుకున్నాడు. పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, హైదరాబాద్ లో జరిగిన 2 అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, ఈ 2 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి నెగటివ్ రిజల్ట్ వచ్చింది. ఈ నెగటివ్ రిజల్ట్ వల్ల ఏం జరిగింది, బీఆర్ఎస్ పని అయిపోయింది అని చెప్పేసి ఒక అంచనా వేసిన రేవంత్ రెడ్డి పంచాయతీ ఎన్నికలకు పోయిండు. పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ మంచి రిజల్ట్ సాధించింది, కొంత గవర్నమెంట్ కి దెబ్బ పడేలాగా అది జరిగింది అక్కడ. ఈ క్రమంలో రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ దూకుడు ఎలా ఉండబోతుంది, ఈ బీఆర్ఎస్ దూకుడిని అడ్డుకట్ట వేసుకునేందుకు Harish Rao, KTR, కేసీఆర్ వీళ్ళతో పాటు బీఆర్ఎస్ లో యాక్టివ్గా ఉండే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలపై దాడులు కావచ్చు, వాళ్ళని టార్గెట్ గా చేసి కొంత ప్లాన్ చేస్తే వర్కౌట్ అవుతుందా అని రేవంత్ రెడ్డి ప్లాన్ చేసింది అనేది ఒక ఎత్తుగడ. రేవంత్ రెడ్డి తనదైన స్టైల్లో ఒక మార్కు చూపించింది అనేది ఇప్పుడు క్లియర్ గా తెలుస్తుంది. ఇటు సోషల్ మీడియాలో కావచ్చు, అటు గ్రౌండ్ లో కావచ్చు, ఇటు సర్కారు మీద రోజు రోజుకి వ్యతిరేకత పెరిగిపోతుంది. దీని నుంచి జనాలను డైవర్ట్ చేయాలి. ఎన్నికల హామీలు, సంక్షేమ పథకాల అమలులో ప్రభుత్వం ఫెయిలు, రోజు రోజుకు బయటపడుతున్న స్కామ్లు, మంత్రుల మధ్యలో విభేదాలు, వీటన్నిటి నుంచి జనాలను ఇంకో దిక్కు డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి? కేసీఆర్ ట్యాపింగ్ చేసిందనో, కేసీఆర్ ని విచారిస్తున్నానో, Harish Rao ని విచారిస్తున్నాను, KTR ని విచారిస్తున్నాను చెప్తే ప్రజలు దాని గురించి మర్చిపోయి అగో కేసీఆర్ ని విచారిస్తున్నారట అని మాట్లాడుకుంటారు. దీనివల్ల జనాల దృష్టిని, అంటే ఓటర్ల దృష్టిని తన వైపు మరల్చుకునేలా, ఓటర్ల దృష్టిని ఈ వైఫల్యాల నుంచి ఇంకో వైపు మరల్చేలా రేవంత్ రెడ్డి ప్లాన్ చేసింది అనేది ఇప్పుడు జరుగుతున్న చర్చ. అయితే sit విచారణకు హాజరు కావడం వల్ల కేసీఆర్ భయపడ్డా, లేక వచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకునేందుకు కేసీఆర్ క్యాడర్ని ఫుల్ ఫైర్ మోడ్ లో యాక్టివేట్ చేసేందుకు దీన్ని ఉపయోగించుకుంటున్నా అనేది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. sit నోటీసులతోని రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నెత్తిలో పాల్గొసిండా, కేసీఆర్ ను బయటకు రప్పించి బీఆర్ఎస్ పార్టీకి రాబోయే మున్సిపల్ ఎన్నికలు, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మేలు జరిగేలా చేసిందా, లేక కేసీఆర్ భయపడి ఒక అడుగు వెనక్కేసి పార్టీ కోసం పార్టీ క్యాడర్ని యాక్టివేట్ తెచ్చేందుకు ఇంకో ప్లాన్ వేసింది అనేది ఇప్పుడు జరుగుతున్న చర్చ. ఇదంతా కూడా రాబోయే రోజుల్లో పార్టీ క్యాడర్ ఎట్లా ఇది కాబోతుంది, మున్సిపల్ ఎన్నికల్లో, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పుంజుకుంటుందా, లేకపోతే రెండు ఉప ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో తగిలిన దెబ్బనే మళ్ళీ కొంత తగిలే అవకాశం ఉందా అంటే మున్సిపల్ జిహెచ్ఎంసీ ఎన్నికల ఫలితాన్ని బట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసిన ఎత్తుగడ, కేసీఆర్ ఉపయోగించుకున్న సందర్భం, రెండులో ఎవరు గెలిచారు, ఎవరు భయపడ్డారు, ఎవరు బయటపడ్డారు అనేది తేలబోతుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. నేను మీ ప్రవీణ్ సుంకరి. మరో వీడియోలో మళ్ళీ కలుస్తా. నమస్తే, జై తెలంగాణ.